ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే మరొక బ్రేకింగ్ న్యూస్తో మేము ముందుకైతే వచ్చాను. సో ఏపీ తెలంగాణ సంబంధించి మనకి శుక్రవారం నాడు శుక్రవారం నాడు ఏ విధంగా వెదర్ రిపోర్ట్ ఉండబోతుంది ఏంటైతే మనకు అప్డేట్ వచ్చింది. సో మీరు చూసుకున్నట్లయితే ఇక్కడ మీకు అండమాన్ నికోబార్ దీవుల్లో అండమాన్ నికోబార్ దీవుల్లో అల్పపీడనం అయితే ఏర్పడింది.
నీ బాబు చప్పరిపోవడం
కానీ ఇక్కడ ఏపీ తెలంగాణలో మాత్రం భయంకరంగానే ఎండలు అయితే కాస్తూ ఉన్నాయన్నమాట.
వాటర్ తెచ్చుకోలేదా?
ముఖ్యంగా ఏపీలో ఉత్తరాంధ్ర నుంచి పట్టుకొని దక్షిణాంధ్ర వరకు కూడా భారీగా ఎండలు అయితే కాస్తూ ఉన్నాయి.
పడుకో.
ఒక్క రాయలసీమలో మాత్రం కొంతవరకు కొన్ని ప్రాంతాల్లో ఆకాశం మేఘావృతమై ఉంటుందన్నమాట, మనకైతే అర్థమవుతుంది.
బొబ్బంట
ఇక తెలంగాణ విషయానికి వస్తే తెలంగాణలో కూడా భారీగా ఇక్కడ మీరు చూసుకోవచ్చు, ఇలా రాయలసీమ ప్రాంతాల్లో మాత్రం కొంతవరకు ఆకాశం కొన్ని ప్రాంతాల్లో మేఘావృతం ఉండే అవకాశం అయితే ఉందని చెప్తున్నారు.
బొబ్బంటరా బొబ్బ బొబ్బ పాలేసావరా? ఇగో మరి కొంచెం తర్వాత ఇగో మరి ఇగో దొరుకుతాయి.
ఇక తెలంగాణలో మిగిలిన ప్రాంతాల్లో మనం చూసుకుంటే ఎండలు అయితే కాయబోతున్నాయి. ఉత్తరాంధ్రలో భారీగా ఎండలు అయితే కాయబోతాయి అన్నమాట శుక్రవారం నాడు. సో ఇది మనకి ప్రజెంట్ సిచ్యువేషను ఏపీలోని తెలంగాణలోని వెదర్ రిపోర్టు. ఎక్కడ ఎండలు కాయబోతున్నాయి, ఎక్కడ కొంతవరకు చల్లగా ఉండబోతుంది, ఎక్కడ ఆకాశం మేఘావృతం ఉండబోతుంది ఏంటనేది. సో ఒక లైక్ చేయండి. ప్రతిరోజు అప్డేట్స్ అందిస్తూ ఉంటాను. సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.